అందరికి వందనాలు, దేవునికి స్తోత్రం. Praise the lord. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు తరతరములు సదాకాలము కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా కలుగును గాక. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును మా యందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించండి. మమ్ము శోధనల యందు ప్రవేశింపనివ్వక అన్ని కీడుల్లో నుండి, దుష్టుల నుండి మమ్ము తప్పించండి, రక్షించండి. ఎందుకనగా నీదే రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. యెహెజ్కేలు గ్రంథము ఒకటో అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము ఒకటో అధ్యాయము. వాటి రెక్కలు ఒకదానికొకటి కలుసుకొనెను, ఏ వైపునకైనను తిరగక అవన్నీ చక్కగా ఎదుటికి పోవచుండెను. ఆ నాలుగింటి ఎదుటి ముఖరూపములు మానవ ముఖం వంటివి, కుడి పార్శ్వపు రూపములు సింహపు ముఖం వంటివి, ఎడమ పార్శ్వపు ముఖములు ఎద్దు ముఖము వంటివి, నాలుగింటికి పక్షిరాజు ముఖం వంటి ముఖములు కలవు. వాటి ముఖములను రెక్కలను వేరువేరుగా ఉండెను. ఒక్కొక్క జీవి రెక్కలలో ఒక రెక్క రెండవ జతతో ఒకదానితో కలిసి ఉండెను. ఒక్కొక్క జత రెక్కలు వాటి దేహములను కప్పెను. అవన్నీ చక్కగా ఎదుటికి పోవుచుండెను. అవి వెనుకకు తిరగకయు ఆత్మ ఏ వైపునకు పోవుచుండెనో ఆ వైపునకే పోవుచుండెను. దేవునికి స్తోత్రం.
ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్త మనకు వివరిస్తున్నటువంటి నాలుగు జీవులను గురించి మనం ఆలోచన చేస్తే ఆ నాలుగు జీవులు నాలుగు ముఖములను కలిగి ఉన్నాయి. అవునా? ఒకటి మానవ ముఖము, రెండు సింహపు ముఖము, మూడు ఎద్దు ముఖము, నాలుగు మరి పక్షిరాజు ముఖము. ఈ నాలుగు ముఖాలు కలిగి ఉన్నాయి, నాలుగు వేరు వేరు ముఖాలు కలిగి ఉన్నాయి, వేరు వేరు రెక్కలు కలిగి ఉన్నాయి. అవునా? నాలుగు ముఖాలు వేరు, నాలుగు రెక్కలు వేరు. వేరు వేరు రెక్కలు కలిగి ఉండి కూడా ఒకదానికొకటి కలుసుకొని ఉన్నాయి. అటు ఇటు వెళ్ళక చక్కగా నడుస్తున్నాయి. అవునా? మరి ఇవన్నీ కలిసి దేవుని ఆత్మను వెంబడిస్తున్నాయి. మరి మనకు కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మ అనుగ్రహించు ఐక్యతను కాపాడుకోండి అని. మరి మన క్రైస్తవ జీవితంలో, మన సంఘాలలో, మన కుటుంబాలలో దేవుని అనుసరించే విషయము, అవునా, ఇటువంటి ఐక్యత ఉందా? మరి మనం చదువుకున్నాము, ఇవే జీవులు. ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో చదువుకున్నాము. ఇదే జీవులు పక్షిరాజు ముఖము, ఎద్దు ముఖము, సింహపు ముఖము, మానవ ముఖము కలిగినటువంటి జీవులు నిత్యము పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు ఆయనను స్తుతిస్తున్నాయి. మరి నీకు నాకు దేవుడు ఈరోజు తెలియజేస్తున్న విషయము, అడుగుతున్న విషయం ఏంటంటే, మనము క్రీస్తును ఆరాధించుటలో, క్రీస్తును వెంబడించుటలో మరి మనము ఇటువంటి ఐక్యత కలిగి ఉన్నామా? మనందరి విశ్వాసము ఒకటే ఉందా? మనందరి జ్ఞానము ఒకటే ఉందా? మనమందరము క్రీస్తునందు ఏకముగా కూడి ఉన్నామా? అవునా? మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నాలుగు రకాల స్వభావాలు, నాలుగు రకాల ఉన్నతమైన జీవులు ఇవి. పక్షిరాజు పక్షులలో ఉన్నతమైనది, అవునా? పక్షుల్లో రాజు, అవునా? క్రూర మృగాల్లో లేదంటే అడవికి రాజు సింహము, సాధు జంతువుల్లో బలమైనది ఎద్దు. మరి వీటన్నిటికంటే భూమి మీద శ్రేష్టమైన వాడు, భూమిని పరిపాలిస్తున్న వాడు మానవుడు. వీళ్ళందరూ దేవుని సింహాసనం ఎదుట ఎట్లున్నారు? ఆ సింహాసనం ఎదుట వాళ్ళందరూ కూడా ఒకరి రెక్కలు ఒకరు కలుపుకొని ఏకముగా కూడి ఉన్నారు. దేవుని స్తుతించుటలో ఐక్యత కలిగి ఉన్నారు, దేవుని ఘనపరచుటలో ఐక్యత కలిగి ఉన్నారు. అవునా? దేవుని సింహాసనం ఎదుట ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం ప్రార్థన చేస్తాం ప్రతి దినము, పరలోకమందు నీ చిత్తము నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా ఎందును నెరవేరునుగాక అని. మరి పరలోకంలో ఉన్న పరిస్థితి ఇది. అవునా? ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ స్వభావాలు, వాటి వాటి స్థితుల్లో అవి గొప్పవి. కానీ వాటి గొప్పతనాన్ని, వాటి యొక్క ఉన్నత స్థితిని అన్నిటిని విడిచిపెట్టి దేవుణ్ణి స్తుతించుటలో, దేవుణ్ణి అంగీకరించుటలో, దేవుణ్ణి అనుసరించుటలో ఈ నాలుగు జీవులు ఐక్యత కలిగి ఉన్నాయి. రాత్రింబగళ్ళు మానక దేవుణ్ణి పరిశుద్ధుడు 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 అని స్తుతిస్తూ ఉన్నాయి, ఆయన్ని ఘనపరుస్తూ ఉన్నాయి. అవునా? మరి పరలోకంలో ఇది జరుగుతూ ఉంది. మరి మన సంఘములో జరుగుతుందా? మన సంఘాల్లో క్రైస్తవులలో ఇటువంటి ఐక్యత ఉందా? అందరము ఆయన్ను అనుసరించే వాళ్ళమే, అందరము ఆయన్ను వెంబడించే వాళ్ళమే. ఎక్కువ శాతము క్రైస్తవ సంఘాల్లో జరుగుతున్న ఇది ఏంటంటే అందరూ వెంబడిస్తున్నారు, కానీ ఒకరి రెక్కలు ఒకరితో కలిసి లేవు, అనగా ఐక్యత లేదు. నా దారిలో నేను వెంబడిస్తా, నీ దారిలో నువ్వు వెంబడించు, నా ఆచారము నేను పాటిస్తా, నా విశ్వాసము నాది, నీ ఆచారం నువ్వు పాటించు, నీ విశ్వాసం నీది. కానీ ఈ జీవులు, ఈ ఉన్నతమైన నాలుగు జీవులు, మనిషి ముఖము, పక్షిరాజు ముఖము, ఎద్దు ముఖము, సింహపు ముఖము, వేరు వేరు ముఖాలు, వేరు వేరు రెక్కలు కలిగినటువంటి జీవులు దేవుణ్ణి వెంబడించే విషయంలో అటు ఇటు తిరగకున్నాయి. మరి ఇందాక చదువుకున్న మనం యెహెజ్కేలులో వెనుక కూడా తిరగకున్నాయి. అవన్నీ చక్కగా ఎదుటికి పోవుచుండెను, స్ట్రైట్ ఫార్వర్డ్. అవి వెనుకకు తిరగక ఆత్మ ఏ వైపునకు పోవుచుండునో ఆ వైపునకే పోవుచుండెను, వెనుకకు తిరగక. మరి ఒక హెచ్చింపు లేదని, అవునా, లేదంటే ఒక గద్దింపు వచ్చిందని మనుషులు సంఘాన్ని విడిచిపెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవునా, మాకు సరైన ప్రాధాన్యత లేదని, అవునా, మాకు చిన్న చిన్న విషయాలకు కూడా అలిగి, అవునా, వెన్ను తిరిగే వాళ్ళు ఉన్నారు. ఒకటైతే జ్ఞాపకం ఉంచుకోవాలా, దేవుని సింహాసనం ఎదుట అటువంటి పరిస్థితులు ఉండకూడదు. నువ్వు నేను ఎంత పెద్ద ఉద్యోగంలో అయినా ఉండని, కూలి పని అయినా చెయ్యని, అవునా, నువ్వు నేను ఎంత పెద్ద పెద్ద బంగ్లాలో నివసించని, లేదు అంటే చిన్న పూరి గుడిసెలో నివసించని, నువ్వు స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, దేవుని సన్నిధికి వచ్చేసరికి మనమందరము ఏకమై ఉన్నాం. మనందరి స్థితులను మనం మర్చిపోవాలా. దేవుని పని విషయంలో మన మనల్ని మనం హెచ్చించుకోకూడదు. అందరము కలిసి హెచ్చించాల్సింది దేవుని. ఆయన సహవాసానికి మనం వస్తున్నది అందుకొరకే. అవును, నన్ను నేను హెచ్చించుకోవడానికి, నిన్ను నువ్వు హెచ్చించుకోవడానికి కాదు. అందరం కలిసి ఆయన స్తుతించాలా, ఆయనకు లోబడి ఉండాలా, ఆయనను ఘనపరచాలా. అటువంటి ఐక్యతను మనం కోరుకోవాలి. అటువంటి ఐక్యత పరలోకంలో ఉంది.
ఈరోజు ఆ ఐక్యత ఉంటే ఇన్ని డినామినేషన్స్ ఎందుకు విడిపోయేవాళ్ళు? అవునా? ఇదే ఐక్యత ఉంటే ఇన్ని సంఘాలు ఎందుకు విడిపోయి ఏర్పడుతున్నాయి? సంఘాలు విడిపోయి అన్ని కలిసి దేవుని స్తుతిస్తున్నాయా? లేదు. ఎవరికి వాళ్ళు. నలుగురు సంఘంలో దేవుని వెంబడిస్తున్నారు అంటే నలుగురు ఎవరి చేతులు వాళ్ళు ఊపుకుంటూ, అవునా, ఎవరిని ఎవరు కలుపుకోకుండా, ఎవరితో ఎవరు కలవకుండా, ఎవరికి వాళ్ళే అన్నట్లుగా వెంబడిస్తూ ఉన్నారు. ఇదే పరిస్థితి కుటుంబాల్లో కూడా ఉంది. అవునా? మరి క్రైస్తవ కుటుంబాల్లోనే ఉంది, భార్యాభర్తల మధ్య ఉంది, అన్నదమ్ముల మధ్య ఉంది, అక్క చెల్లెల మధ్య ఉంది. క్రీస్తుని వెంబడించే విషయంలో మనమందరము ఏకమై ఉండాలి. పరలోకంలో ఇదే నెరవేరుతుంది. ఆకాశము తెరవబడి యెహెజ్కేలు ప్రవక్త చూసిన దర్శనం ఇదే. నువ్వు నేను ఆయన ఆత్మను అనుసరించాల. మనకు అనేకమైన ఆలోచనలు ఉంటాయి, మనకు అనేకమైన ఉద్దేశాలు ఉంటాయి, మనం అనేకమైన పరిస్థితుల్లో నుండి వచ్చే వాళ్ళమై ఉంటాం. అవును, అనేకమైన స్వభావాలు కలిగి ఉంటాం. కానీ దేవుణ్ణి వెంబడించే విషయంలో అందరము వాక్యమును ఆత్మను మాత్రమే అనుసరించాల. మనకి ఇంకో ఆప్షన్ లేదు. అవునా? గుర్తించుకొని మనకి ఇంకొక ఆప్షన్ లేదు. ఎందుకు లేదు అంటే, మొట్టమొదట దేవుడు ఆదాముకు అవమ్మకు ఏదేను తోటలో స్వాతంత్రం ఇచ్చినాడు. ఏమని? మీరు ఏ పండు, ఏ చెట్టు పండు అయినా తినండి, కానీ ఫలానా చెట్టు పండు మాత్రం తినవద్దు, మంచి చెడ్డలా తెలివినిచ్చే వృక్ష ఫలం మాత్రము తినవద్దు అని స్వాతంత్రం ఇచ్చినాడు. అటువంటి స్వాతంత్రాన్ని మనం పోగొట్టుకున్నాం. ఏది తినొద్దు అని దేవుడు వార్నింగ్ ఇచ్చినాడో, నిషేధించినాడో, అదే చెట్టు పండును మనం తిన్నాం. మనందరిలో పాపం ఉంది. ఇప్పుడు మనందరికీ ఒకటే మార్గము, ఆ జీవ వృక్షమును మాత్రమే మనం వెంబడించాలి. దేవుని ఆత్మను మాత్రమే మనం వెంబడించాలి. జీవమై ఉన్న దేవుని వాక్కును మాత్రమే మనం వెంబడించాలా. జీవింపచేసే దేవుని ఆత్మను మాత్రమే మనం వెంబడించాలి. మనకి ఇంకో ఆప్షన్ లేదు. We have lost that freedom. Freedom అని చెప్పేదానికంటే అది లేకపోవడమే మంచిది. క్రీస్తును తప్ప అవునా మనం ఎవరిని విశ్వసించకూడదు, ఏ ఇతర మార్గాలను విశ్వసించకూడదు. క్రీస్తు మార్గమును మాత్రమే మనం అనుసరించాల. అవునా? మనందరము కూడా ఏకరీతిగా అనుసరించాల. మనందరము కలిసి దేవుణ్ణి హెచ్చించాల, దేవుణ్ణి స్తుతించాల. అటువంటి ఐక్యత ఆయన వాక్యమును ఆయన ఆత్మను అనుసరించుట ద్వారా వస్తుంది. ఎవరమైతే ఆయన ఆత్మ ఆయన వాక్యమును అంగీకరించి ఆయన ఆత్మను అనుసరిస్తామో వారు ఇటువంటి ఐక్యతను చూపించగలరు. తమ స్థాయిని మర్చిపోవాలా, తమ స్థితిని మర్చిపోవాలా, తమ ఉన్నత స్థితిని మర్చిపోవాలా, తమ దీన స్థితిని మర్చిపోవాలా. దేవుని స్థితి దగ్గరికి వచ్చినప్పుడు దేవుని సింహాసనం ఎదుట మనం అందరము ఒకటే.
గుర్తించుకోండి, దేవుని సింహాసనము మన హృదయంలో ఉంది. దేవుణ్ణి సేవించుటలో మన శరీరము, మన ఆత్మ, మన మనసు ఏకమై ఉండాలి. హల్లెలూయా. దేవుణ్ణి సేవించుటలో వ్యక్తిగతంగా నువ్వు నేను దేవుణ్ణి సేవించాలి అంటే, ఒకవేళ మనలో మన హృదయంలో దేవుడి సింహాసనంలో ఉంటే ఆయన ఎదుట నా శరీరం ఒకవైపుకు, నా మనసు ఒకవైపుకు, నా ఆత్మ ఒకవైపుకు వెళ్ళకూడదు. ముగ్గురు కలిసి నా హృదయము అనే సింహాసనములో యేసు ఆసీనుడై ఉండగా ఆయనను మాత్రమే స్తుతించాల, ఆయనను మాత్రమే వినాల, ఆయనను మాత్రమే హెచ్చించాలా, ఘనపరచాల. వ్యక్తిగతంగా నాలో ఇటువంటి ఐక్యత ఉండాలి, కుటుంబంలో ఇటువంటి ఐక్యత దేవుని కృప వలన ఉండాలి. దేవుని మహాకృపను బట్టి మనమందరము ఇట్టి ఐక్యతను కలిగి ఉండాలి. కుటుంబంలో మన ప్రభువైన యేసుక్రీస్తు నిజంగా సింహాసనం మీద ఉంటే, అవునా, నలుగురు ఉంటే ఆ కుటుంబంలో నలుగురు వేరు వేరు దారుల్లో పోకూడదు. నలుగురము ఆయన వాక్యమేంది, నా ఆలోచన ఒకటి ఉంటుంది, నీ ఆలోచన ఒకటి ఉంటుంది, ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉండొచ్చు, ఒకదానికొకటి కలిసి ఉండొచ్చు. మన ఆలోచనను బట్టి మనం నడవక, మన జ్ఞానమును మనం అనుసరించక, దేవుని వాక్యమేమి తెలియజేస్తుంది, దేవుని ఆత్మ వాక్యము ద్వారా మనకేం బయలుపరుస్తున్నారు, వాటిని మనం అంగీకరించి అనుసరించాలి. మన ఆలోచనలను, మన అభిప్రాయాలను, మన భేదాభిప్రాయాలను అన్నిటినీ పక్కకు పెట్టాల దేవుని విషయానికి వచ్చేసరికి. అటువంటి ఐక్యత మనం ఎప్పుడైతే క్రీస్తు యందు కలిగి ఉంటామో కుటుంబంలో కూడా కలిగి ఉంటాం. ఉదాహరణకు ఒక వ్యక్తి క్రీస్తు యందు తన మనస్సును, తన శరీరమును, తన ఆత్మను ఐక్యపరిచినప్పుడు క్రీస్తును సేవించుటలో దేవుడు అనుగ్రహించే ఐక్యతను కాపాడుకుంటూ సేవించినప్పుడు ఆ వ్యక్తి ఉన్న కుటుంబములో అందరూ over a period of time, కొంతకాలము తర్వాత అందరూ కూడా ఆ వ్యక్తిని అనుసరిస్తారు. ఎందుకంటే ఆ వ్యక్తిలో క్రీస్తున్నాడు కాబట్టి. ఆ వ్యక్తి క్రీస్తు యందు ఏకము చేయబడి ఉన్నాడు, క్రీస్తుతో అంగీకారం కలిగి ఉన్నాడు కాబట్టి అందరూ కూడా యేసుక్రీస్తును ఆ వ్యక్తి ద్వారా వెంబడిస్తారు. అంటే కుటుంబం అంతా ఐక్యతలోకి వస్తారు.
అప్పుడు నీ ఇంట్లో దేవుడు సింహాసనం మీద ఉంటే, నీ ఇంట్లో, మన గృహములో, ఈ గృహమునకు అధిపతి యేసుక్రీస్తు అని బోర్డు పెట్టుకోవడం కాదు, నిజంగా యేసుక్రీస్తు ఆ గృహములో అధిపతిగా ఉంటే మన కుటుంబం అంతా ఇటువంటి ఐక్యత కలిగి ఉంటుంది దేవుణ్ణి సేవించే విషయంలో. అవునా? దేవుణ్ణి సేవించే విషయంలో, దేవుణ్ణి కొనియాడే విషయంలో మనమందరము ఇటువంటి ఐక్యత కలిగి ఉండాలి. మనం మనం బలహీనులమై ఉండొచ్చు, బలవంతులమై ఉండొచ్చు, మనము పిరికి వాళ్ళమై ఉండొచ్చు, మనము ధైర్యవంతులమై ఉండొచ్చు. ఎటువంటి స్థితిలో నుండి వచ్చినా సరే, మానసిక స్థితి, ఆత్మీయ స్థితి, భౌతిక స్థితి, ఎటువంటి స్థితిలో నుండి వచ్చినా సరే దేవుని యొద్దకు వచ్చేసరికి మనం అందరము ఏకము చేయబడి క్రీస్తును అనుసరించాలా, క్రీస్తును వెంబడించాలా. అటు ఇటు తిరగొద్దు, వెను తిరగొద్దు, మనం ముందరికే కొనసాగాల. మనం వెంబడించాల్సింది ఆయన వాక్యమును, ఆయన ఆత్మను. ఆయన సింహాసనం మీద ఉండి మనల్ని ఆ విధముగా పరిపాలించాల. అటువంటి పరిపాలన దేవునిగా ఆయనకు ఘనత, మనమిచ్చే ఘనత. ఒక కుటుంబ యజమానికి ఆ ఇంట్లో అందరూ ఐక్యత కలిగి ఉండడము ఎటువంటి ఘనతనో, సింహాసనం మీద కూర్చున్న మన రాజు, మన ప్రభువైన యేసు క్రీస్తుకు సంఘములన్నీ, సంఘములో ఉన్న వాళ్ళంతా ఐక్యత కలిగి ఉండడము, ఆయనను అనుసరించడము, అటు ఇటు తోవ తప్పిపోకుండా ఉండడము, రకరకాల కారణాలు చెప్పి వెనుతిరగక ఉండడము ఆయనకు ఘనత. ఆయనను మాత్రమే అనుసరించడము, ఆయనను మాత్రమే హెచ్చించడము ఆయనకు ఘనత. సింహాసనం మీద ఉన్న మన యజమానికి ఘనత. మనల్ని పరిపాలిస్తూ, మనల్ని పోషిస్తూ, మనల్ని ప్రేమిస్తూ, మనల్ని కాపాడుచున్న మన ప్రభువుకు ఘనత మన ఐక్యత. అటువంటి ఐక్యతను మనము కాపాడుకుందాం. ఈ ఐక్యతను పోగొట్టుకోవద్దు. భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, సంఘములో ఉండేటువంటి సహోదరులు కావచ్చు, దేవుని కృపను బట్టి ఈ ఐక్యతను కాపాడుకోవాలి. చిన్నప్పటి నుండి కూడా మనకు తెలుసు, అవునా? ఒక పుల్లను విచ్చి విరుచు అన్నప్పుడు చాలా సులభంగా విరవగలుగుతాం. అదే ఒక ఐదారు పుల్లలు ఇచ్చి విరుచు అన్నప్పుడు కష్టమవుతుంది. క్రీస్తు అనుగ్రహించే ఐక్యతలో ఉన్న వారిని విరవడము అపవాదికి చాలా కష్టం. క్రీస్తు అనుగ్రహించే ఐక్యతను మనము కాపాడుకోవాలి. నన్ను నువ్వు వెంబడించొద్దు, నిన్ను నేను వెంబడించను. మన ఇద్దరము కలిసి, మన నలుగురము కలిసి, మన నలభై మందిమి కలిసి కేవలము యేసయ్యను వెంబడించాలి. అందుకొరకే మనం పిలువబడినాం, అందుకొరకే మనము క్రైస్తవులం, అందుకొరకే ఆయన రక్షణలోకి మనల్ని దేవుడు తీసుకొని వచ్చినాం.
చెదరగొట్టబడిన వారిని దేవుడు సమకూరుస్తున్నాడు. మనం పోగొట్టుకున్నాం దేవుని అందరి పరిశుద్ధతను, దేవుడు అనుగ్రహించినటువంటి మంచితనమును, దాన్ని తిరిగి దేవుని జీవవృక్షమును మాత్రమే మనం స్వీకరించడం వలన, అటు ఇటు చూడక కేవలము క్రీస్తు వైపే చూ చూచుట వలన మనం తిరిగి పొందుకోగలం. అటువంటి ఐక్యత ఉన్న చోట సమాధానం ఉంటది. అటువంటి ఐక్యత ఉన్న చోట బలం ఉంటది. అటువంటి ఐక్యత ఉన్న చోట అపవాదికి చోటు ఉండదు, గొడవలు ఉండవు, అలజడి ఉండదు, అసూయ ఉండదు, ద్వేషం ఉండదు, కోపం ఉండదు, అవునా, భేదాభిప్రాయాలు ఉండవు. అందరము కలిసి దేవుణ్ణి వెంబడిస్తున్నప్పుడు మనం బలవంతులమైతాం. మనల్ని అపవాది ఏమాత్రము ఇబ్బంది పెట్టలేడు. అవునా? ఒక పిరికి వ్యక్తి, ఒక బలమైన వ్యక్తి ఐక్యత కలిగి ఉండడం వలన వాళ్ళు సులభంగా ఎదుర్కోగలరు. ఒక మూర్ఖపు వ్యక్తి, ఒక జ్ఞాని ఐక్యత కలిగి ఉండడం వలన ప్రతి అబద్ధాన్ని జయించగలరు. దేవుని కృపను బట్టి అటువంటి ఐక్యత దేవుడు సంఘములో అడుగుతున్నాడు. పరలోకమందు ఆయన చిత్తము నెరవేరుచున్నట్లు భూమి ఎందును సంఘములో నెరవేరును గాక. సంఘము చూపించాలా దేవుడు మనల్ని పరిపాలిస్తే మనం ఎట్లుంటామో అని. దేవుని సింహాసనము మన ఇంట్లో ఉంటే మనలో ఎటువంటి ఐక్యత ఉంటది? దేవుని సింహాసనము మన హృదయంలో ఉంటే మనం ఎటువంటి ఐక్యతలో ఉంటాం? వివిధ చోట్ల నుండి మనము ఆన్లైన్ ద్వారా ఈరోజు ప్రత్యక్షంగా లైవ్లో పాలు పంచుకుంటున్నాం. మన మధ్యలో దేవుడు సింహాసనం మీద ఉన్నాడు. ఆయన ఎదుట మనందరము ఉన్నాం. ఆయన మనందరిలో వ్యాపించి ఉన్నాడు. మనమందరము ఆయనను స్తుతించాలా, మనమందరము ఆయనను ఘనపరచాలా, మనమందరము ఆయనను హెచ్చించాలా. ఇటువంటి ఐక్యత మనకు బలము, మనకు ధైర్యము, మనకు జ్ఞానము, మనకు పరిశుద్ధత. అవునా? మరి ఇటువంటి ఐక్యత మన దేవునికి ఘనత. నిత్యము మానక ఆ నాలుగు జీవులు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని రాత్రింబగళ్ళు దేవుని స్తుతిస్తున్నాయి. ఇటువంటి ఐక్యతతో మనం స్తుతించాలా. మనము మాటతో మాత్రమే గాక సత్యముతో, క్రియతో మనము ఆయనను ఘనపరచాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని కృపను బట్టి భేదాభిప్రాయాలను విడిచిపెట్టి, అవునా, వివిధ రకాల విశ్వాసాలను విడిచిపెట్టి, వివిధ రకాల ఆలోచనలను విడిచిపెట్టి, వివిధ రకాల ఆచారాలను విడిచిపెట్టి దేవుని వాక్యము ఏమి సెలవిస్తుందో దాన్ని మాత్రమే మనం అనుసరించు వారమై ఉన్నాం. మన సెంటిమెంట్స్, అవునా, మన యొక్క సొంత ఆచారాలను మనం పక్కకు పెట్టి దేవుని మాత్రమే వెంబడిందుము కాక. ఆమేన్. అందరము దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం.
ఆయన రక్తమాంసాలు, ఆయన వాక్యము, ఆయన ఆత్మను దేవుడు ఎందుకు అనుగ్రహించినాడు అంటే క్రీస్తునందు మనందరినీ ఏకము చేయుట. ఆయన ఆత్మ అనగా దేవుని మనస్సు. మీరు క్రీస్తు కలిగిన మనస్సును కలిగి ఉండుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన శరీరముతో, ఆయన రక్తముతో, ఆయన వాక్యము ద్వారా విశ్వాసముతో, ఆయన వాక్యము ద్వారా విజ్ఞానముతో మనం అందరము నింపబడుతున్నాం. మనందరము కూడా ఒకే రకమైన ప్రవర్తన. అవునా? మనం ఎటువంటి వాళ్ళమైనా ఉండొచ్చు, ఎంత గొప్పోళ్ళమైనా ఉండొచ్చు, ఎంత చిన్నోళ్ళమైనా ఉండొచ్చు, ఎంత చదువుకున్న వాళ్ళమైనా ఉండొచ్చు, ఎంత చదువురాని వాళ్ళమైనా ఉండొచ్చు. దేవుని విషయానికి వచ్చేసరికి మన ప్రవర్తన ఏకముగా ఉండాలి. దేవుని కృపను బట్టి అవునా ఒకరినొకరము కలుపుకొని మనము దేవుణ్ణి వెంబడించాల. అవునా? ఒకరినొకరు విడిపించుకొని కాదు, ఒకరినొకరు విడిచిపెట్టి కాదు, ఎవరికి వాళ్ళు స్వార్థంగా దేవుని అనుసరించకూడదు. ఒకరినొకరము కలుపుకుంటూ దేవుణ్ణి మనం అనుసరించే క్రైస్తవులుగా ఉండాలా. అటువంటి ఐక్యతకే దేవుడు మనల్ని పిలిచినాడు. అటువంటి ఐక్యతలోనే మనము ప్రతి దినము వాక్యము ద్వారా ఏకము చేయబడుతున్నాం. అవునా? అటువంటి ఐక్యత ఆయన యొక్క రక్తమాంసముల ద్వారా మనం కలిగి ఉన్నాం. అందరినీ ఏకము చేస్తునేది, అందరినీ నడిపిస్తునేది దేవుని ఆత్మ. ఆ ఆత్మ ప్రత్యక్షతలో మనం ఉన్నాం. దేవునికి స్తోత్రం. అందరము ప్రార్థించుకుంటూ దేవుని యొక్క రక్తమాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి అయిన దేవ, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసయ్య శరీరముగాను, ఈ పాత్రలోనిది ప్రభు అయిన యేసయ్య రక్తముగాను ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి రొట్టె విరుచుట ద్వారా మా ప్రభు పొందినటువంటి గాయములను, ఆయన చిందించినటువంటి రక్తమును మేము జ్ఞాపకం చేసుకొని నమ్మి మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరమును నిజమైన ఆహారముగాను, ఆయన రక్తమును నిజమైన పానముగాను ప్రభు అయిన యేసుక్రీస్తునందు స్వీకరించి ఆయన యందు మనము వాక్యము ద్వారా, ఆత్మ ద్వారా, రక్త మాంసముల ద్వారా ఏకము చేయబడి ఉన్నాము. తండ్రి, మా ఈ ఏకత్వమును క్రీస్తునందు పరిశుద్ధపరచండి. ఇటువంటి ఏకత్వమును సంఘములోను, సంఘములలోను, కుటుంబాలలోను, వ్యక్తిగత జీవితాల్లోనూ మాకు దయచేయండి. ఇటువంటి ఏకత్వమును దాసునికి, యజమానునికి దయచేయండి, స్నేహితులకు దయచేయండి, భార్యాభర్తలకు దయచేయండి, ఆయన కుటుంబంలో ఉన్న ప్రతి సంబంధానికి మీరు దయచేయండి ప్రభువా. మేమందరము కలిసి క్రీస్తును వెంబడించులాగున, క్రీస్తు చెప్పినట్లు ఆయన ఆలోచించున్నట్లు, మాట్లాడునట్లు, ప్రవర్తించున్నట్లు, క్రియలు చేయనట్లు మమ్మల్ని ఆశీర్వదించండి.
నాయనా, మతము మమ్మల్ని విడదీసింది, ఆత్మ మనల్ని మమ్మల్ని ఏకము చేస్తూ ఉంది తండ్రి. అవును ప్రభువా, మనుషులు కులాల పేరట నాయనా, మతాల పేరట, డినామినేషన్స్ పేరట ప్రభువా, భేదాభిప్రాయాల పేరట, స్వార్థము పేరట, అసూయ పేరట, ద్వేషం పేరట విడిపోయి ఉన్నారు తండ్రి. మనందరినీ క్రీస్తునందు ఏకము చేయండి. అవును ప్రభువా, గర్వము పేరట, అహంకారం పేరట కూడా విడిపోయి ఉన్నారు తండ్రి. నాయనా, నీ కృపలో నీ ప్రేమలో మమ్మల్ని ఏకము చేసి పరిశుద్ధపరచమని యేసుక్రీస్తు శక్తిగల నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ యేసుక్రీస్తు రాకడ వరకు క్రీస్తులో మనం నిలిచి ఉండులాగున ఆయన బలము చేత పరాక్రమము చేత ఉన్నతమైన క్రైస్తవ జీవితం మనం జీవించినట్లు దేవుడు మనల్ని పరిశుద్ధపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. Praise the Lord. దేవునికి స్తోత్రం.